హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే నేను శంకు పూలతోటి ఒక ఫేస్ క్రీమ్ని అయితే రెడీ చేసి చూపిస్తున్నానండి. వీటిని మా దగ్గర శంకు ఫ్లవర్స్ అని అంటారు, మీ దగ్గర ఏమంటారో కమెంట్ చేయండి. ఈ శంకు పూలతోటి మనం ఒక ఫేస్ క్రీమ్ రెడీ చేసుకుంటున్నామండి. ఈ ఫేస్ క్రీమ్ అనేది చాలా మంచి బెనిఫిట్స్ ఇస్తుందండి. దీనికోసం నేను ఒక 7-8 ఫ్లవర్స్ వరకు దొరికాయండి నాకు. ఆ ఫ్లవర్స్ని నేను ఒక బౌల్ తీసుకొని దానిలో వాటర్ పోసేసి అందులో ఆ ఫ్లవర్స్ వేసేసి ఒక నైట్ అంతా అలానే ఉంచుతున్నానండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఆ ఫ్లవర్స్ అనేవి దానిలో వాటర్లో బాగా సోక్ అయ్యి వాటిలో ఉన్నటువంటి కలర్ అంతా కూడా వాటర్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేసేసుకుంటుంది. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఓపెన్ చేసి చూస్తే ఎలా వచ్చాయో. వాటర్ మొత్తం కూడా ఆ ఫ్లవర్స్ ఏ కలర్లో ఉన్నాయో ఆ కలర్లోకి చేంజ్ అయిపోయాయి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని దానిలోకి ఆ వాటర్ నేను ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటున్నాను ఒక జల్లెడ పెట్టుకొని. ఈ ఫ్లవర్స్ వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. వీటితోటి టీ కూడా రెడీ చేసేసుకొని తాగుతారు. లివర్ ప్రాబ్లమ్స్కి వాటికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ టీ కూడా చూపిస్తానండి. ఫ్లవర్స్ అయితే ఇప్పుడు కొంచెం కొంచెమే వస్తున్నాయి, అందుకే ముందు ఫేస్ క్రీమ్ అయితే రెడీ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా వచ్చిన వాటర్లోకి వాటర్ ఎంత క్వాంటిటీ ఉందో చూసుకొని ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసేసుకుంటున్నాను. ఎక్కువగా ఉంటే ఎక్కువ కార్న్ఫ్లోర్ యాడ్ చేసేసుకోండి. నాకైతే కొంచెమే ఉంది కాబట్టి నేను ఒక్క స్పూన్ మాత్రమే కార్న్ఫ్లోర్ని యాడ్ చేశాను. చూడండి, ఈ విధంగా కార్న్ఫ్లోర్ యాడ్ చేసిన తర్వాత ఎక్కడా కూడా లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని హీట్ చేయడానికి నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి డబుల్ బాయిల్ మెథడ్లో దీన్ని హీట్ చేస్తున్నానండి. ఎందుకంటే డైరెక్ట్గా అలా హీట్ చేయకూడదు. ఈ విధంగా ఎక్కడా కూడా మనం ఆపకుండా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే కార్న్ఫ్లోర్ అనేది త్వరగా ఉండకట్టేస్తుంది. అందుకోసమని బాగా మిక్స్ చేసుకుంటూ ఎక్కడ ఉండలు కట్టకుండా కలుపుతూ, ఇదొక్కటే మనకి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. మిగతాదంతా చాలా ఈజీగా త్వరగా క్విక్గా అయిపోతుంది. ఈ విధంగా మనం కలుపుతూనే ఉండాలండి. ఇలా కలుపుతూ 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 మనకి కార్న్ఫ్లోర్ చూడండి ఇలా ఈ టెక్స్చర్ వచ్చేంత వరకు మనం కలుపుతూ మిక్స్ చేస్తూనే ఉండాలి. బాగా ఎక్కడ కూడా ఉండలు అనేవి రాకూడదు. వీటి వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఈ ఫ్లవర్స్ వల్ల. ఇదిగో చూడండి, ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఈలోపు మనం దీనిలో యాడ్ చేయడానికి ఇంకో క్రీమ్ని అయితే రెడీ చేసేసుకుంటామండి. దీన్ని పక్కన పెట్టేసుకోండి. దీనికోసం నేను ఒక్క స్పూన్ అలోవెరా జెల్ని అయితే తీసుకుంటున్నానండి. ఆ తర్వాత దీనిలో ఒక్కొక్క స్పూన్ కోకోనట్ ఆయిల్ని తీసుకుంటున్నాను. కోకోనట్ ఆయిల్ అనేది మన స్కిన్కి మంచి మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుందండి. నేను పారాచూట్ వాళ్ళ తీసుకుంటున్నాను. ఆ తర్వాత దీనిలోకి విటమిన్ ఈ క్యాప్సూల్స్ అయితే 2 యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం కొంచెం క్వాంటిటీలోనే తయారు చేసుకుంటున్నాం కదా. మీరు తయారు చేసే క్రీమ్ని బట్టి మీరు విటమిన్ ఈ క్యాప్సూల్స్ని రెడీ చేసుకోండి. విటమిన్ ఈ కూడా మన చర్మానికి చాలా యూజ్ అవుతుందండి.
మార్కెట్లో చాలా ఈజీగా దొరుకుతాయి విటమిన్ ఈ క్యాప్సూల్స్. ఆ తర్వాత vitamin E, vitamin C serum ఉంటే మీరు యాడ్ చేసేసుకోండి, లేకపోతే లెమన్ అయినా ఒక 5-6 డ్రాప్స్ అయితే మీరు యాడ్ చేసేసుకోండి, సరిపోతుంది. విటమిన్ సి కూడా మన స్కిన్కి చాలా మంచిది. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఇదిగోండి ఇలా వస్తుంది చూడండి. అదేవిధంగా అలోవెరా జెల్ కూడా నేను హిమాలయ వాళ్ళు తీసుకున్నాను. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అది తీసుకొచ్చి దీనిలో కలిపేసేయాలండి. సారీ అండి, ఆ క్లిప్ మిస్ అయింది. మనం యాడ్ చేసుకున్న క్రీము ఈ కార్న్ఫ్లోర్ క్రీమ్లో కలిపేసేయాలండి. కలిపేసి బాగా మిక్స్ చేసుకొని ఒక గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసేసుకోవాలి. అంతే, మనకి ఎంతో మంచి బెనిఫిట్స్ ఉండేటువంటి ఒక మంచి ఫేస్ ప్యాక్ అనేది రెడీ అయిపోతుంది శంకు పూలతోటి. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. దీని రిజల్ట్ అనేది చాలామంది, నేనైతే లైవ్లోనే చూసానండి, చాలామంది వాడారు. అందుకే నేను రెడీ చేసి నేను కూడా వాడుతున్నాను ప్రజెంట్. ఒక 1 వీక్ ఆర్ 10 డేస్ వాడిన తర్వాత మీకు రిజల్ట్స్ అనేవి మీకు కనిపిస్తుందండి. మన చర్మం మీద ఉన్నటువంటి మచ్చలు, ముడతలు అన్నీ పోతాయండి. నైట్ రాసేసుకొని మార్నింగ్ లేసి వాష్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో మంచి రిజల్ట్స్ ఇచ్చేటువంటి మనకి శంకుపూలతోటి క్రీమ్ అయితే రెడీ అయిపోతుందండి. అంతే అండి. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో please do subscribe my channel and like this one. Thank you for watching. అందరూ వాడి కామెంట్ చేయండి ఎలా ఉందో.